సన్నూరు వాస గోవింద సకలం నీవే గోవింద. గోవింద గోవింద అని పిలుపు కొండంత పుణ్యాలు కలుగు. శ్రీవారిని దర్శించిన చాలు తొలగును జన్మ జన్మల పాపాలు. తనువును నీవే నా మనసువు మను. సన్నూరు శిఖరం దృష్ట్వా సర్వపాప వినశ్యతి. చూడండి, రోజు కనీసం వేల కొద్ది మంది నడుస్తూ ఉంటారు. ఒక్క నామం దర్శన కూడా వారి యొక్క జీవితం ధన్యమవుతుంది. దగ్గరికి వచ్చింది. ఎదుట వెంకటేశుడు, ఎదలో శ్రీనివాసుడు. ఓం వెంకటేశాయ నమః. చాలా సుందరంగా గవర్నమెంట్ వారిచే నిర్మించబడింది ఈ మధ్యనే. చాలా స్వయంభూ ఇక్కడ వెంకటేశుడు.